షెడ్యూల్ ప్రకటించడం లేదంటే మంచి మర్యాదగా ఉంటుంది నేను అంటున్నాను.
రామ్మోహన్ గారు, ఇప్పుడు కాగల కార్యం గంధర్వులే చేశారన్నట్టు కనిపిస్తుందా? హైకోర్టు గతంలో సెప్టెంబర్
అంతా వాళ్ళు వాళ్ళు ఒకటే శ్రీనివాస్ గారు. ఇప్పుడు మాధవరెడ్డి ఎవరు?
30 లోపు ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు చెప్పింది.
జాగృతి.
ఇదే క్రమంలో నవంబర్లో డిసెంబర్లో నిర్వహించుకోండి, ఇప్పుడు తొందరే ఉందని చెప్పడం కావచ్చు.
అవును,
సో మీరు అన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని లేదు. ఎందుకంటే బీసీలకు 42% రిజర్వేషన్ దాంట్లో క్లారిటీ రాదు, జీవో 9 నిలబడదని తెలుసు. సో జీవో 9 తీసుకొస్తున్నామని చెప్పగానే ఒక వ్యక్తి, ఆ రెడ్డి, అతని ఏదో పేరుంది
మాధవరెడ్డి.
ఆయన కోర్టును ఆశ్రయించడం కావచ్చు. కోర్టు అప్పటికే కనీసం జీవో కూడా రాలేదు, నువ్వు ఎందుకు తొందరపడుతున్నావు అని చెప్పడం కావచ్చు. అంటే ఇటు జీవో తీస్తారని తెలుసు, అటు దాన్ని అడ్డుకోవాలని తెలుసు. అంటే ఇది కావాలని చేస్తున్నట్టు కనిపిస్తుందా? దీంట్లో మరి జీవో నిలబడదని, జీవో 9 నిలబడదని తెలిసి కూడా మరి రేవంత్ సర్కారు దాన్ని విడుదల చేయడం కావచ్చు, తర్వాత దాని ప్రకారం ఎన్నికలకు పోతామని చెప్పడం కావచ్చు. ఎట్లా చూస్తామంటారు సార్ ఇదంతా?
నేను మొట్టమొదటి మొన్న వాదనలు పూర్తయి హైకోర్టు ఇప్పటికి తీర్పు ఇవ్వలే, అయినా వేసుకుని సలహా ఇచ్చింది.
సార్
ఈ సలహా ఇవాళ పాటిస్తారా లేదా చూడాలి.
సార్
రెండోది ఏంటంటే రోగి కోరింది అదే, వైద్యుడు ఇచ్చింది అదే అంటున్నారు. నిజంగా మీరు అన్నది ఏంటి శ్రీనివాస్ గారు, ఇప్పుడు రోగి కోరిందంటే ప్రభుత్వం కోరుకుంది ఎన్నికలు వాయిదా పడాలని.
అవును.
ఏ రకంగా వాయిదా వేయడానికి అవసరమైన నెక్ ఆఫ్ the moment దాన్ని తీసుకొచ్చి ఇస్తే ఎట్లానే వాయిదా వేస్తారు. ఇప్పుడు హైకోర్టు అయితే తలగొట్టి మొన్న కదా, రాష్ట్ర ప్రభుత్వాన్ని అభిశంసిస్తుండొచ్చు, ఒక రకంగా టీచర్స్ పాస్ చేస్తుండొచ్చు తప్ప మొత్తం అయితే రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయలేదు కదా. కనుక వీళ్ళు ఏం చేశారంటే తీరా టైం దాకా వచ్చి అదే హైకోర్టుతో ఈ మాట అనిపించారు, ఎన్నికలు వాయిదా వేసుకుంటే ఏంటి అని అనిపించారు కదా. గతంలో ఎన్నికల వాయిదా పోతే ఇప్పటికే 2 ఏళ్ళు అవుతుంది, మీరు స్థానిక ప్రభుత్వాలు నిర్వీర్యం చేస్తారా, 2300 కోట్ల రూపాయలు ఆగిపోయింది, మన కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు ఆగిపోయినాయి, మీరు వీలైన తొందర చేయండి, ఎప్పుడు చేస్తారు అంటేనే 30 సెప్టెంబర్ టైం ఇచ్చింది. ఇప్పుడు 30 సెప్టెంబర్ అధిగమించాలంటే ఏం చేయాలి, ఈ పనులు చేసేది ఇన్ని జిప్పుకు చేసి తీరా చుట్టూ తిరిగి చుట్టూ తిరిగి ఎక్కడికి వచ్చిందంటే ఎన్నికల వాయిదా వేసుకోమని చెప్పి హైకోర్టే సూచన ఇచ్చేదాకా తీసుకొచ్చారు. అంటే కావాలని ఇదంతా ఈ డ్రామా మొత్తం నట్టు. అందుకనే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం ఆడుతున్న డ్రామా ఏంటంటే తెలుసు ఈ అమలు కావు, రిజర్వేషన్ 52% సాధ్యం కాదు అని తెలిసి చేసి ఆఖరికి ఒక మాట అన్నారు శ్రీనివాస్ గారు, మా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి ఆయన చేస్తా అంటున్నాడు. అయ్య వచ్చేదాకా అమావాస్య ఆగుతుందా? మీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేదన్నాడు 2029 అని ఇప్పుడు నిజంగానే అవుతారు అనుకుందాం, నవ్వొద్దు అనుకుందాం, కొద్దిసేపటికి ఊరుకుందాం, వాళ్ళే అవుతారు అనుకుందాం. ఎప్పుడు అవుతారు? 2029 అంటే మీరు ఇచ్చిన హామీ ఏంది? 100 రోజులు అన్ని హామీలు అన్ని గ్యారంటీలు తీస్తున్నారు. 6 గ్యారంటీలు ఎటు పోయినాయి తెలియదు, నిరుద్యోగ భృతి ఎటు పోయిందో తెలియదు, రైతులకు రైతు బంధు 10,000 బిచ్చం వేస్తున్నారా, 15 అన్నారు, 15 పోయింది, 12 పోయింది, ఆఖరి 2 పడితే లెగ్గొట్టారు. కౌలు రైతులకు 15,000 అన్నారు, మన వ్యవసాయ కూలీలకు 12,000 అన్నారు, మహిళలు స్కూటీలు అన్నారు, తులం బంగారం అన్నారు, 1,00,000 రూపాయలు సమస్య అన్నారు. అన్ని పోయినాయి కదా. వరుసగా చూసుకుంటే మీకు బీసీ డిక్లరేషన్ కూడా అటువంటి ఇది ఏంటంటే ఏం లేదు, అరచేతిలో మన మోచేతికి బెల్లం రాసి అరచేతిని నాకమంటున్నారు, సమస్య అది. అందుకనే ఇవాళ అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అదే చేస్తున్నాయి. కర్ణాటక నుంచి మొదలైనవి. ఇప్పుడు కర్ణాటకలో మొన్నటి దాకా మనకు బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు 10 రూపాయలు 12 రూపాయలు తేడా ఉండే పెట్రోల్ డీజిల్ మన దగ్గర నుంచి మన ఆంధ్రప్రదేశ్కు తెలంగాణకు అక్కడ చూసుకుంటే. ఇప్పుడు మళ్ళీ సమానం చేసేసారు కదా, దేశం అంతా ఒకే రకంగా సమానం చేశారు. అట్లానే దాన్ని చూసుకొని మనం హామీ ఇచ్చాం కర్ణాటక చూసుకొని. కర్ణాటకలో గంగలు కలిసిన హామీలని మొదటి రాష్ట్రం మొత్తం బస్సులు తిప్పారు మహిళలకు, ఇప్పుడు కేవలం జిల్లాలకు పరిమితం చేశారు. నిన్నటిదాకా నేను బెంగళూరులో ఉన్నాను, పరిమితం చేశారు. అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ పాకింది జబ్బు. ఆంధ్రప్రదేశ్లో అదే సేమ్ అవే హామీలు కూటమి ప్రభుత్వం ఇచ్చింది. అక్కడి నుంచి ఢిల్లీకి పాకింది. బీజేపీ కూడా అదే పని చేసింది, ఏం తేడా లేదు. ఇప్పుడు బీజేపీ కూడా మొన్న మన ఉచితాలకు అనుచితాలు అని రేవడీస్కి వ్యతిరేకమని మోడీ గారు మాట్లాడుతారు. ఖర్గే గారేమో అసలు మీరు రాష్ట్ర బడ్జెట్ చూసుకొని హామీలు ఇవ్వండి, కరెక్ట్ కాదని ఆయన అంటాడు. అంటే పైననేమో వాళ్ళు మాట్లాడుతున్నారు, కింద రాష్ట్ర ప్రభుత్వాలు అవి హామీలు ఇస్తూనే ఉన్నాయి. అంతెందుకు వాళ్ళ బీహార్ ఎన్నికల్లో కూడా మొన్న లంచమే అందాం కొద్దిసేపటికి. ఒక అంటే నేను పోలుస్తున్నాను, వీళ్ళందరూ చేసే పని ఏంటంటే మొన్న వాళ్ళు ఇచ్చేది లంచమే అనుకుందాం. 75 లక్షల మంది మహిళలకు 10,000 చొప్పున వేశారు. లంచం అని విమర్శించే ప్రియాంక గాంధీ లంచం అని విమర్శిస్తున్నాయి. తేజస్వి యాదవ్ ఏమంటున్నాడు, ప్రతి మహిళ ఖాతాలో 2,500 ప్రతి నెలకేస్తా అంటున్నాడు. అంటే ఏమన్నట్టు 30,000 రూపాయలు సంవత్సరానికి. వీడు 10,000 ఇస్తే లంచం అన్నారు, లంచమే కరెక్టే, ఎన్నికల ముందు కూడా తప్పు. కానీ 30,000 రూపాయలు మీరు ఇస్తారని ఎక్కడి నుంచి తెస్తారు? 2500 హామీ కర్ణాటకలో అమలు కాలేదు, తెలంగాణలో అమలు కాలేదు, మన ఆంధ్రప్రదేశ్లో అమలు కాలేదు, ఢిల్లీలో అమలు కాలేదు, మీరు ఎట్లా ఇస్తారు? అంటే ఎదుటి వారిని విమర్శించే ముందు తామేం చేస్తున్నామో చూడాలి కదా. ఇక్కడ కూడా అంటే 6 గ్యారంటీలు 13 హామీలు 420 అని అంటే కోపం వస్తుంది వీళ్ళకు. కానీ 417 కాంగ్రెస్ పార్టీ చెప్పింది, 403 తేడా ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ 420 అంటుంది, వీళ్ళు ఇంకా 3 తక్కువ 417, 417 అనుకుందాం. 417 హామీలు మీరు గంగలు కలిపినట్టే లెక్క కదా. కనుక ఇవాళ పంచాయతీ ఎన్నికలు జరిపితే అట్టల్లి ఓడిపోతారు కనుక వాళ్ళు ఆపే ప్రయత్నం చేస్తున్నారు. బీసీ రిజర్వేషన్ పేరు మీద పెట్టి మళ్ళీ ఒక సంవత్సరం గుణిస్తారు చూడండి. ఇప్పుడైతే నా ఉద్దేశం అంటే ఈ సంవత్సరం 2025లో ఎన్నికలు జరుగుతాయి నేను అనుకుంటలేదు. జరిగితే జరుగుతాయి, ఎట్లా జరుగుతాయి అంటే ఇదే 23% రిజర్వేషన్తో జరుగుతాయి అంటున్నారు.
సార్ రామ్మోహన్ గారు,
అంటే గతంలో ఏదైతే కేసీఆర్ గారు చట్టంలో పేర్కొన్నారో, ఎందుకంటే 50% దాటొద్దు రిజర్వేషన్లు, మిగిలిన 23%. అది మీరు 23% ఓన్లీ పంచాయతీలో శ్రీనివాస్ గారు, మున్సిపాలిటీలో 17%. మీరు మున్సిపాలిటీలు కార్పొరేషన్లకు వచ్చే వరకు ఇంకా తక్కువ అవుతుంది. ఎందుకంటే మన కార్పొరేషన్లో కానీ లేకపోతే నగరపాలక సంస్థలో కానీ ఎక్కువ మంది వేరే కులాల వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మనకు గ్రామాల్లో ఉన్నట్టు పట్టణాల్లో ఉన్నట్టు అంతకంటే ఎక్కువ ఉంటారు. కనుక మున్సిపాలిటీలో 17%, మన అంతకంటే ఎక్కువ వీలే లేదు అంటున్నారు చట్టాన్ని మించి. అందుకని మనం హైకోర్టు కూడా స్పష్టంగా చెప్పింది, 50% సీలింగ్ ఉన్నట్టు మీకు తెలుసు కదా, తెలుసు. మరి అటువంటిప్పుడు ఎందుకు హామీ ఇచ్చారు?
ఇచ్చినప్పుడు ఎట్లా సాధ్యమైంది అనుకున్నారు? చట్టాలు అక్కడ పెండింగ్ లో ఉన్నప్పుడు, బిల్లులు పెండింగ్ లో ఉన్నప్పుడు జీవో ఎట్లా తీస్తారు? జీవోనేం చెల్లదు కాక చెల్లదని మీతోనే చాలాసార్లు అన్నాను, చెల్లకుండా పోతుంది అంటున్నాను. ఇవాళ కాకపోయినా 8వ అక్టోబర్ దాకా వాయిదా వేస్తారు ఎలక్షన్లు, 8 నాడు తీర్పిస్తారు, ఇది చెల్లదు, మీరు అక్కడికే పోయి ప్రయత్నం చేయండి అంటారు. మళ్ళీ వీళ్ళకి కావాల్సింది కూడా అదే, రోగి కోరుతుంది కూడా అదే, ప్రభుత్వం కోరుతుంది ఏంటంటే ఎలక్షన్ జరగొద్దు ఇప్పుడంతలా, అది బీసీల భుజాల మీద తుపాకీ పెట్టి పేల్చుకుందాం, మేము ఇస్తామంటే వాళ్ళు వద్దన్నారు అంటారు. కనుక ఇప్పుడు ఏమైంది, వద్దన్నది కూడా ఎవరు? బీఆర్ఎస్ పోలే పార్టీ కోర్టుకు, బీజేపీ పోలే పార్టీ. మాధవరెడ్డి అంటే ఆయన తెలంగాణ రెడ్డి జాగృతి అధ్యక్షుడు, ఆయన నా పరిచయస్తుడు, మంచోడు, అది వేరు.
అవును
కానీ ఆయన ముందస్తు పోయి ముందు తొందరపడి ఒక కోయిల ముందే కూసిందనే పాటలాగా ఆయన ముందు పోతే అడ్డుకున్నది హైకోర్టు. తెల్లారే కదా మళ్ళీ వెంటనే ఇప్పుడు ఆయన ఏమంటున్నారు, వాళ్ళిద్దరు ఒకటే, రేవంత్ రెడ్డి మాధవరెడ్డి ఒకటే అంటున్నారు. నిజం కూడా ఒకటే అంటున్నాను. ఎట్లా ఒకటి చెప్తాను ఉదాహరణ. గతంలో ఇదే రెడ్డి సంఘ సమావేశానికి పోయిన రేవంత్ రెడ్డి ఏం మాట్లాడిండు, మనం 5 ఎకరాల రైతులం 10 ఎకరాలు కొనుక్కోవాలి, 20 ఎకరాలు కొనుక్కోవాలి, రెడ్డి ఎప్పుడు తల వంచొద్దు, రెడ్ల రాజ్యమే రావాలని డైరెక్ట్గా ప్రకటించిండు కదా. మరి బీసీల రిజర్వేషన్లు అనేది ఎట్లా ఇస్తారు? ఇప్పుడు ఆయన మాటల్లో రెడ్డి రాజ్యం రావాలని అంటున్నాడు. మరి అందుకని తీన్మార్ మల్లన్న నేను ఆయన అంగీకరించను, కానీ కొంచెం ఆయన అన్పార్లమెంటరీ వర్డ్స్ ఎప్పుడు అంగీకరించను. కానీ ఇప్పుడు మీది నుంచి కిందాక ఆ మాట అనొద్దు. యాక్చువల్గా ఆఖరికి జడ్జి కూడా ఆపాదించి రెడ్డి అని అన్నారు, కానీ అది కరెక్ట్ కాదు. కానీ ఏదైనా సరే మొత్తం రెడ్డి రాజ్యం నడుస్తుంది అనే సంగతి తీసుకొచ్చిండు కదా తీన్మార్ మల్లన్న, చూస్తున్నాం కదా మనం.
అవును
అందుకని వీళ్ళకి చిత్తశుద్ధి లేదు, వీళ్ళ రిజర్వేషన్లు ఇవ్వరు, ఇవ్వని దాన్ని అలవిగా హామీ ఇచ్చి వాళ్ళ దాన్ని ఫెయిల్ చేసి మొత్తం ఈ బీసీల నోట్లో మన్ను కొడుతున్నారు అంటున్నాడు. కానీ వీళ్ళు కూడా మన నాయకులు కూడా అర్థం చేసుకోవాలి శ్రీనివాస్ గారు. అత్యంత అనుభవం ఉన్న కృష్ణయ్య గారు ఉన్నారు. ఇప్పటికి 3 పార్టీలు మారిండు ఆయన, 3 పార్టీల్లో ఎమ్మెల్యే, ఎంపీ అన్ని రకాలు చేసిండు కదా.
అవును
కుటుంబం అంటే పండుగ అన్నట్టు వాళ్ళు జీవో ఇవ్వగానే అద్భుతంగా చేసిండు రేవంత్ రెడ్డి.
అవును
ఎట్లా అంటున్నాడు ఆయన? ఆయన ఉన్నది బీజేపీ పార్టీలో, బీజేపీ విమర్శిస్తున్నది, ఆయన బీజేపీ ఎంపీ ఇవాళ కదా. కానీ ఆయన కుటుంబం అంటే పండుగ అన్నట్టు బీసీలకు న్యాయం జరిగి పూర్తి రిజర్వేషన్ అమలైతే అప్పుడు అభినందించండి. కానీ కాకముందే అంటే ఏమన్నట్టు మనమందరం బస్ట్ వాళ్ళం, మనందరం తప్పు, ఆయన కరెక్ట్ అనుకున్నాడు కదా. ఏమైంది ఇప్పుడు? కోర్టు అయితే అన్నది కదా, ఎట్లా ఇస్తారంటుంది కదా. కృష్ణయ్య గారు ఎక్కడ ముఖం పెట్టుకోవాలి? మంచి మంచి ఆలోచన పరుడు, మంచి ఉద్యమకారుడు, ఎన్నడూ కూడా మన ప్రభుత్వాలు లొంగని వాడు. కానీ అటువంటి ఆయన కూడా, కవిత కూడా ఓ పెద్ద ఎత్తున రంగులు చల్లుకుంది, ఏమైంది చూసినాం కదా. అంటే వీళ్ళందరూ కూడా బీసీల ఓట్ల కోసం, ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ప్రవర్తిస్తున్నారు. అందరికీ తెలుసు. ఇప్పుడు బీఆర్ఎస్ కూడా ఎందుకు వ్యూహాత్మకంగా ఉంటుంది, రాజకీయ పార్టీ కదా, సన్యాసుల మఠం కాదు కదా అది. ఇప్పుడు హామీ మీది, అమలు మేం చేయాలంటారు. ఎందుకు చేయాలి? చివరికి రెండే జరిగితే, ఎన్నికలు జరిగితే రెండు రకాలు జరగవచ్చు. ఒకటి 23% రిజర్వేషన్, పాత రిజర్వేషన్కి పోతాం, ఇక ఏం చేయలేము మేము, మాతో కాదు, కోర్టులు అడ్డుకుంటున్నాయి, పార్టీలు కూడా అడ్డుకుంటున్నాయని చెప్పి వీళ్ళ మీద అంతా బదనాం మోపి అదే 23% రిజర్వేషన్ పోవాలి, నెంబర్ 1 మార్గం. రెండోది, మళ్ళీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేదాకనా, లేకపోతే 2027లో కులగణన జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. అది కాంగ్రెస్ పార్టీ గొప్ప అంటున్నాను, ఎందుకంటే కులగణన జరగాలి జరగాలని కోరుకున్నారు, అది కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. 2027 తర్వాత ఒకటే దెబ్బకు 3 పిట్టలు రాలుతాయి అంటున్నాను. ఒకటి మహిళా రిజర్వేషన్లు అమలవుతాయి, రెండోది బీసీల రిజర్వేషన్ తేలుతాయి. అంటే రిజర్వేషన్లు చట్టసభల్లో ఇస్తామని ఎవరు హామీ ఇస్తలేరు, కానీ చట్టసభలో బీసీలకు రిజర్వేషన్ అనేది ఇంకా అంశం పెండింగ్లో ఉంది, కానీ మహిళల రిజర్వేషన్ మాత్రం అమలైతే ఈ రెండు ఒక రకంగా అంటే జనాభా లెక్కల్లో కులగణన చేసి ఆ తర్వాత కులం ఇంతమంది బీసీలు ఉన్నారు దేశం మీద అని తేల్చినాక అప్పుడు రాష్ట్రాలను బట్టి దేనికి 42 ఇవ్వానా, 32 ఇవ్వానా, 22 ఇవ్వానా అని తేలుతుంది, అప్పుడు తెలుస్తుంది. కానీ ఇప్పుడంతా ఇది తేలే సమస్య కాదు. 2029 పార్లమెంట్ ఎన్నికల కల్లా ఆ క్లారిటీ వస్తుంది. అప్పటిదాకా వీళ్ళు ఎంత మల్లగుల్లాలు పడ్డా బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వలేరు కనుక ఇవ్వలేరు.
రామ్మోహన్ గారు, ఇప్పుడు వాస్తవానికి పోయిన ఏడాది జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు దీనికి సంబంధించిన లోకల్ బాడీస్కి సంబంధించిన పదవీ కాలం పూర్తయిపోయింది వాళ్ళ 5 ఏళ్లకు సంబంధించి. సో దీంట్లో ప్రభుత్వం దీనికి సంబంధించిన అంశంలో అంటే కాలపరిమితి అనేది ఏముండదా? ఈ ఎన్నికలు ఈ లోపు నిర్వహించాలి, సో ఖచ్చితంగా మరి అనేది దాని విషయంలో ఎట్లుంటుంది సార్?
73, 74 రాజ్యాంగ సవరణ తెచ్చింది ఎందుకంటే ఒక పార్లమెంట్ సీటు ఒక అసెంబ్లీ సీటు ఖాళీ కాగానే శ్రీనివాస్ గారు ఏం జరుగుతుంది చూస్తున్నాం కదా మనం, వెంటనే 6 నెలల ఎలక్షన్స్ వస్తాయి. ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు చనిపోయింది, ఇంకో 2 నెలల బీహార్ ఎన్నికలతో సహా వస్తుంది కదా.
సార్ అవును సార్.
ఎందుకైతుంది అక్కడ డిలిమిటేషన్ రిజర్వేషన్ అక్కడ ఖరారు అయింది, అక్కడ ఏం చేయరాదు ఇక కొత్తగా కదా, ఆల్రెడీ ఫిక్స్డ్ ఎలక్షన్ కమిషన్ పరిధిలోకి వెళ్ళిపోతుంది. అట్లా ఉండాలనే 73, 74 రాజ్యాంగ సవరణలో రాష్ట్ర ఎన్నికల కమిషన్ నియమించింది. అది ఒక పద్ధతి. అలా 5 అంశాలు ఉన్నాయి. ఒకటేమో గ్రామ పార్లమెంటుగా గ్రామ సభను గుర్తించాలి. రెండోది మహిళలకు 33%, అప్పుడు 33 ఇప్పుడు 50 ఇస్తున్నాం మనం. చట్టం ఎక్కువ ఇస్తే తప్పులేదు, కానీ అంతకన్నా తక్కువ ఇవ్వడానికి వీల్లేదు ఉన్నది. మూడోది ఏంటంటే election commission, state finance commission ఏర్పాటు చేయాలి. ఇట్లా వాళ్ళకు ప్రతి 5 ఏళ్లకు ఒకసారి ఎన్నికలు జరపాలి. దానికి ఎలక్షన్ కమిషన్ నియమించారు. ఈ ఎలక్షన్ కమిషన్ ఏం చేయాలంటే పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలకు 6 నెలల టైం ఉన్నది, కానీ పదవీ కాలం ముగించేలోగా, అప్పుడు ఉదాహరణకు సర్పంచ్ పదవీ కాలం మన జనవరి 31, 2024 అయిపోతుంది. అంతకు 3 నెలల ముందు నుంచి వీళ్ళు ఏర్పాట్లు మొదలు పెట్టాలి. ఎలక్షన్ కమిషన్ చేయాల్సిన పని ఎలక్షన్ కమిషన్ విమర్శిస్తుంది, ఎందుకంటే వాళ్ళు చేసినోడు కూర్చున్నారు. కానీ చట్టంలో చిన్న లొసుగున్నది శ్రీనివాస్ గారు, ఏమున్నదంటే డిలిమిటేషన్ చేసి రిజర్వేషన్లు ఖరారు చేసిన తర్వాతనే ఇవి చేయాలి. అక్కడ లేదు, కేంద్రంలో కేంద్ర ఎలక్షన్ కమిషన్ లేదు, ఎందుకంటే ఆల్రెడీ డిలిమిటేషన్ 20 ఏళ్ళకి 25 ఏళ్ళకి ఒకసారి జరుగుతున్నది, ఆల్రెడీ ఫిక్స్ అయింది. ఎస్సీ సీటా ఎస్టీ సీటా అది ఫిక్స్ అయి ఉంటుంది కనుక అక్కడ వేరే లేదు ఆప్షన్. కానీ ఇక్కడ ఏమైందంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ 2 పనులు చేస్తేనే ఎలక్షన్ జరపాలని ఉన్నది. ఆ చిన్న కొర్రీ తీసేస్తే ఒకసారి పర్మనెంట్ గా చేసేస్తే కేసీఆర్ గారు చేసిన పని మంచి పని అదే. 2 సార్లు ఎలక్షన్ రిజర్వేషన్ అవే కొనసాగుతాయి అన్నారు, దాన్ని మార్చింది మళ్ళీ ఈ ప్రభుత్వం కాదా? కనుక ఇది ఒకటి ఉన్నది. రెండోది ఏంటంటే 90 రోజుల టైమే వీళ్ళకి ఇచ్చారు. ఎలక్షన్ కమిషన్, స్టేట్ ఎలక్షన్ కమిషన్కి ఏమి ఇచ్చారంటే పంచాయతీ కానీ మనకు ఎంపీటీసీ కానీ జడ్పీటీసీ కానీ అంటే మూడు అంచెలు, పంచాయతీ, గ్రామ పంచాయతీ, మండలం, జిల్లా పరిషత్లో 6 పదవులు 3 అంచెలలో ఎప్పుడైతే 90 రోజుల ముందు అంటే ఆ పదవీ కాలం అయిపోతుందో అంతకుముందు ఎలక్షన్ జరపాలి. అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది వీళ్ళకి. అక్కడ 6 నెలలు అయితే ఇక్కడ 3 నెలలు కనుక ఇంకా మంచిది కదా. మరి 3 నెలల లోపు జరపాలని వీళ్ళకి ఇస్తే వీళ్ళు ముందు పోలే కదా. చేయాల్సి ఉంటుంది. అంటే డిసెంబర్ 7 నాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. మనకు జనవరి 31 పంచాయతీ కాల పరిమితి అయిపోయింది, వార్డు మెంబర్లు సర్పంచ్లది. జూన్ లోనే ఎంపీటీసీలు అయిపోయింది, 2024 జూన్, అంటే ఇవి 15 నెలలు అయింది ఇప్పుడు ఎలక్షన్స్ లేక. అట్లానే మున్సిపాలిటీలు కూడా సిద్దిపేట, హైదరాబాద్ జిహెచ్ఎంసీ తప్ప అప్పుడు అంటే లేట్గా అయిన ఒక 5 మున్సిపాలిటీలు, అట్లానే మనకు హైదరాబాద్ జిహెచ్ఎంసీ తప్ప మిగతా అన్ని కూడా 129 మున్సిపాలిటీలు పదవీ కాలం జూన్కి అయిపోయింది, పోయిన జూన్కి అయిపోయింది, మొన్నటి జూన్ కాదు అంతకుముందు 2024 జూన్కి అయిపోయింది. వీళ్ళు ఏం చేయాలి మరి? ఎలక్షన్ కమిషన్ వెంటనే మాకు డిలిమిటేషన్ చేయండి, రిజర్వేషన్ ఇవ్వండి అని లెటర్ అని రాయాలి కదా.
అవును.
పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఎన్నికల కమిషన్ కేంద్ర ప్రభుత్వంతో కలిసి పనిచేస్తుందని చెప్పి ఇదే కాంగ్రెస్ పార్టీ అంటది. మరి మీతో కలిసి పనిచేస్తున్నట్టే కదా, ఇక్కడ మీరు చెప్పినట్టు వింటున్నట్టే కదా ఎలక్షన్ కమిషన్. కనుక ఎలక్షన్ కమిషన్ పనితీరు మీద కూడా హైకోర్టు స్టిచెస్ పాస్ చేయడానికి మంచి అవకాశం ఉంది. రేపు ఎల్లుండి ఇప్పుడు వీళ్ళు కనుక తప్పు చేస్తే అది జరుగుతుంది. 3 నెలల లోపు ఎలక్షన్ జరపాలి. చట్టం ఏం చెప్తుంది శ్రీనివాస్ గారు?
Right right sir, right right
3 నెలల లోపు ఆ పదవీ కాలం ముగించే లోపు 3 నెలల లోపు ఎలక్షన్ జరపాలి. అది జరపకపోతే ఎలక్షన్ కమిషన్ తప్పు.
right sir, thank you sir. మొత్తానికి డిబేట్లో పార్టిసిపేట్ చేశారు ఉదయం పూట. సో అలాగే.